దసరా నవరాత్రులు కానుకగా ప్రభుత్వం కొన్ని రకాల వస్తువులపై GST తగ్గింపును ఇచ్చింది. ఇది సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి అమల్లోకి వచ్చింది. అయినా దుకాణదారులు తక్కువ ధరకు వస్తువులను అందించడం లేదనే వార్తలు వినిపిస్తున్న నేపథ్యంలో ప్రభుత్వం చర్యలు తీసుకోవడం మొదలుపెట్టింది. GST అమల్లోకి వచ్చినప్పటికీ ఎవరైనా దుకాణదారుడు తక్కువ ధరకు వస్తువులను అందించకపోతే వినియోగదారులు ఫిర్యాదు చేయవచ్చు. ఇందుకోసం ప్రభుత్వ website consumer helpline dot gov dot ఇన్ని సందర్శించి ఫిర్యాదు చేయవచ్చు. ముందుగా ఈ వెబ్సైట్లో మీ పేరు, ఫోన్ నెంబర్ నమోదు చేసుకోవాలి. తర్వాత ఓటీపీతో లాగిన్ అయి ఫిర్యాదు పూర్తి వివరాలను పూరించాలి. తర్వాత బిల్లులు, కొన్న వస్తువుల ఫోటోలు, వాటి సంబంధిత పత్రాలను అప్లోడ్ చేయాలి. అలాగే ఫిర్యాదు చేయడానికి toll free number one nine one ఫైవ్ని కూడా కాల్ చేయవచ్చు. లేదా double eight double zero double zero one nine one ఫైవ్కు WhatsApp లేదా ఎస్ఎంఎస్ పంపించవచ్చు. నేషనల్ కన్జ్యూమర్ హెల్ప్ లైన్ లేదా యుఎంఏఎన్జీ యాప్ ద్వారా కూడా ఫిర్యాదులు చేయవచ్చు. వీటి ద్వారా వినియోగదారులు చేసే ఫిర్యాదులు నేరుగా ప్రభుత్వానికి చేరుతాయి.